ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజమాతాంగీదేవి నమః. Vidhata Tv ప్రేక్షకులకు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు మన పీఠంలోని కార్యక్రమం గురించి చెప్పుకుందాం. ముఖ్యంగా ఈ నెల పదమూడవ తేదీన గురువారం మనకి పాల్గొన పౌర్ణమి. ఈ పాల్గొన పౌర్ణమి నాడే హోలీ పౌర్ణమి అని కూడా అంటారు. అయితే మనకి పదమూడవ తేదీ రాత్రి సాయంకాలం పౌర్ణమి ఘడియలు ఉన్నాయి కాబట్టి మనం పీఠంలో గురువారం నాడు సాయంత్రమే, అంటే ప్రదోష వేళలో రాజశ్యామల సహిత మహాకాలభైరవ హోమం జరుగుతుంది. భక్తులు పరోక్షంగా పాల్గొనటానికి మీకు అవకాశం ఉంది. ఎటువంటి ఈతి బాధలున్నా ఇబ్బందులున్నా తప్పకుండా మనల్ని రక్షించేది, కాపాడేది ఆ అమ్మ రాజశ్యామలాదేవి, కాలభైరవుడు. కాలానికి అధిపతి మీ అందరికీ తెలుసు. మనం అష్టభైరవులకి చేస్తాం, అష్టమాతృకులకి చేస్తాము. అలా అన్ని విధాలుగా కూడా మీ కష్టాలను తొలగించేటువంటి ఈ గొప్ప హోమ కార్యక్రమం పాల్గొన పౌర్ణమి మార్చి పదమూడవ తేదీన జరుగుతుంది. అనంతరం మీకు తెలిసిందే అన్నప్రసాద సేవ ఉంటుంది. అలాగే మన గోమాతలకి గోసేవ కూడా ఉంటుంది. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే వాట్సాప్ చేయండి, హోమం వివరాలు తెలియచేయబడతాయి. మరొక మాట ఏమిటంటే, మీకు ఈ మధ్య చెప్తూ ఉన్నాను, మనం పీఠం దగ్గరలోనే మహాకాలభైరవ ఈ ఆలయాన్ని నిర్మిస్తున్నాం. ఇందులో రాజశ్యామలాదేవి, మానసాదేవి, స్వర్ణాకర్షణ కాలభైరవుడు, అలాగే భైరవీమాత, మహాకాలభైరవుడు, ఇక స్ఫటిక లింగేశ్వరుడు, అన్నిటికంటే సంకటహర గణపతి. ఇంత గొప్ప ఆలయాన్ని నిర్మించబోతున్నాం. నేను మీ వంతు సహాయ సహకారాలని కోరుతున్నాను ఈ ఆలయం కోసం. మీ అందరూ కూడా తలకు చెయ్యి వేసినట్లయితే అద్భుతంగా ఈ ఆలయం తయారవుతుంది. టెంపుల్ కోసం డొనేట్ చేయాలి అనుకుంటే మీరు ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి టెంపుల్ గురించి మీరు మెసేజ్ పెట్టినట్లయితే తప్పక దీని వివరాలు తెలియచేయబడతాయి. మీ అందరూ కూడా ఈ యొక్క నిర్మాణంలో భాగస్వాములు అవ్వాలని మన సబ్స్క్రైబర్సు, ప్రేక్షకులు ప్రతి ఒక్కరూ కూడా మీ అందరి యొక్క చేయూత అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి రాశిఫలాల్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట. ప్రతి వీడియో కూడా మీరు లైక్ చేసి నన్ను ముందుకు నడిపించండి. అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధు మిత్రులందరికీ కూడా మన వీడియోస్ని షేర్ చేయండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. తులారాశి మార్చి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు తులారాశి వారికి ఎలా ఉంటుందో పరిశీలిద్దాం. ఏదైనా ఒక ముఖ్యమైన విషయాలు ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఎమోషనల్గా డెసిషన్స్ తీసుకోవటం, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం, ఆలోచించుకుంటా డెసిషన్స్ తీసుకోవటం, ఏమవుద్దులే అనుకునేటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్, ఇవన్నీ మిమ్మల్ని ఇబ్బందుల్లోకి నెడతాయి. చాలా ఓపికగా ఓర్పుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం చాలా అవసరం. అలాగే ఎవరైతే ప్రత్యర్థులు మీకుంటారో, ఎనిమీస్, వృత్తిపరంగా కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, అలాంటి వారందరినీ కూడా మీరు విడిచిపెట్టే ఛాన్సెస్ అయితే ఉండవు. అలాగే ఆర్థికంగా బలపడటానికి మాత్రం చాలా శ్రమ పడాల్సినటువంటి పరిస్థితులు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఏదైనా ఇంపార్టెంట్ మ్యాటర్స్ ఉంటే వాయిదా వేయండి. పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు మనం కాస్త తగ్గడం మంచిది. అంతేగాని చాలా ఫోర్స్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళామనుకోండి, ఎదటవారు ఒత్తిడికి లోనయ్యి ఆ పనిని చెయ్యరు. దీనివలన ఎవరు లాస్ అవుతారు? మీరే లాస్ అవుతారు. అంత ఒత్తిడి పెట్టకుండా చూడండి. అలాగే ఎవరికైనా గతంలో మీరు రుణం ఇస్తే కాస్త ప్రయత్నాలు చేస్తే ఎంతో కొంత వసూలు చేసుకోగలుగుతారు. అలాగే ముఖ్యమైనటువంటి వ్యవహారాలు, మీరు కొన్ని వ్యవహారాలు ఏమిటంటే ఎవరొకరి మీద ఆధారపడేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అంత మంచిదైతే కాదు. డిపెండెన్స్ అనే డిపెండెంట్ అనేది మాత్రం మిమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటుంది. మీ మీదే మీరు నమ్మకం ఉంచండి, మీ పని మీరే చేసుకోండి. అలాగే కొన్ని సందర్భాల్లో మీ ఫ్రెండ్స్తో సంభాషించేటప్పుడు వారు సరదాగా మాట్లాడిన మాటలు కూడా కాస్త మనసుకి బాధను కలిగిస్తూ ఉంటాయి, కాస్త కఠినంగా అనిపిస్తూ ఉంటాయి. ఇక నూతన స్త్రీల పరిచయం వలన కూడా కాస్త ఇబ్బందులు అయితే ఎదురయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అలాగే ఇతరుల వ్యవహారాల్లో కూడా మీరు తలదూర్చడం అంత మంచిది కాదు. మీ పని మీరు చేసుకోండి. తగుదనమ్మా అని మీరు వేలు పెట్టారా తర్వాత ఇబ్బంది పడతారు. కొన్ని సందర్భాల్లో మీ గురించి చెప్పాలి అంటే చిన్న పనికి కూడా మీ పలుకుబడిని పనంగా పెట్టాల్సి ఉంటుంది. చిన్న చిన్న విషయాలకి అవసరమా అంటే మీ యొక్క ఏదైతే ఒక మీ ఇమేజ్ ఉంటుందో దాన్ని కంపల్సరీగా మీరు ముందుకు పెట్టి ఆ పని చేయించుకోవాల్సినటువంటి పరిస్థితి. అలాగే అనుకోకుండా దూర ప్రయాణాలు చేయటం, ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారికి బాగుంటుంది. కోర్టు కేసులు కూడా కాస్త సానుకూలంగా ఉంటాయి. వివాహ ప్రయత్నాలు ఎవరైనా చేసినట్లయితే మీరు ఎవరి కోసమైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ సంబంధం యొక్క జాతకాన్ని పరిశీలించుకోవటం, దాంతోపాటు బ్యాక్గ్రౌండ్ని గట్టిగా పరిశీలించుకున్నాకే ఓకే చేయండి. అలాగే విదేశీ ప్రయత్నాలు చేసేవారికైతే అనుకూలంగా ఉంది. నిరుద్యోగులైతే ప్రయత్నాలు చాలా గట్టిగా చేయాలి. రాజకీయ నాయకులకైతే మీ పక్కన ఉన్నటువంటి మీ అనుచరులతోనే కాస్త కేర్ఫుల్గా ఉండాలి. వారే మీకు గోతులు తీసేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగస్తులకైతే అనుకూలంగా ఉంది. కాస్త సహ ఉద్యోగులు కూడా మీకు సహకరించేటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే ప్రమోషన్ల కోసం ప్రయత్నాలు కూడా చేయొచ్చు. ఇక వ్యాపారస్తులకైతే స్వల్ప లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపార విస్తరణకైతే కాస్త ఆలోచించి నిదానంగా డెసిషన్స్ తీసుకోండి. జాయింట్ బిజినెస్ చేసేవారికి అంత అనుకూలంగా లేదు. చిరు వ్యాపారస్తులు చేసేవారికి చాలా బాగుంది, మంచి పబ్లిసిటీ కూడా మీకు వస్తుంది. షేర్ మార్కెట్ మాత్రం దీర్ఘకాలిక పెట్టుబడులకి అనుకూలంగా ఉంది. కళాకారులకైతే బాగుంది, మంచి ఇమేజ్ కలిగినటువంటి క్యారెక్టర్స్ కావచ్చు, ఇంక ఇతరత్ర కళారంగంలో ఏ అవకాశాలైనా మీకు వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. విద్యార్థులకు కూడా బాగుంది. పోటీ పరీక్షలు ఉంటే విజయాలు సాధిస్తారు. కాస్త ప్రయత్నం చేసినట్లయితే మంచి ర్యాంక్స్ అయితే వస్తాయి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాస్త కేర్ఫుల్గా ఉండాలి. అయితే చిన్న చిన్న ఇబ్బందులే కదా అని లైట్గా తీసుకుంటే అదే పెద్ద ఇబ్బందులుగా మారే ఛాన్సెస్ ఉంటాయి. డాక్టర్ని కూడా వెంటనే ఏదైనా ప్రాబ్లం ఉంటే సంప్రదిస్తే మంచిది. ప్రేమికులనైతే ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నాలు చేయండి. మరి ఈ రాశివారు పద్దెనిమిది, ఇరవై రెండు, ఇరవై తొమ్మిది తేదీలు అనుకూలంగా ఉంటాయి. ఇరవై, ఇరవై ఐదు, ఇరవై ఏడు తేదీల్లో కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. మరి తులారాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారికి బుధగ్రహానికి బుధగాయత్రి మంత్రం చదువుకుంటే సరిపోతుంది. ఓం గజధ్వజాయ విద్మహే సుఖహస్తాయ ధీమహి తన్నో బుధ ప్రచోదయాత్. ఈ మంత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒక్కొక్కటి ఉదయం సాయంత్రం పంతొమ్మిది సార్లు పఠించినట్లయితే మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. అలాగే మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా ప్రతినిత్యం ఉదయం సాయంత్రం పద్దెనిమిది సార్లు చదవటం, అవకాశం ఉంటే మన హోమంలో పాల్గొంటే ఏదైతే అబ్స్ట్రక్షన్స్ మీకు ఉన్నాయో అవన్నీ తొలగేటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. మరి సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.